అంటే అతను ముందే ప్రిపేర్ అవుతాడు నిజం చెప్పాలనుకునే మాట అబద్ధం కింద వస్తుంది బయటికి అతని మాటలకు కానీ అతని జాతలకు కానీ ఏమి ఉండదు ముఖ్యంగా అతను ఈ వైసీపీ ప్రభుత్వంలో ముఖ్య నాయకుని అని చెప్పుకునే మనిషి ఈరోజు మనం అదే లో ఒక మాట విన్నాం మీరు చూసారో ఏం చేస్తాం మేము మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా మాట వినకపోతే మేము ఏం చేయగలం అనే మాట సిగ్గు ఒగ్గు లేకుండా ఈవేళ ప్రజల మధ్యలో ఒప్పుకుంటే నువ్వెందుకు నువ్వు అంత సీనియర్ మంత్రి నువ్వు రిజైన్ చేసి కాయ ఆయన కూర్చోవచ్చు కదా నువ్వు చేతకాని పనులన్నీ చేసుకొని ప్రజా వ్యతిరేక పనులు చేసుకొని నువ్వు ఎందుకు మంత్రివర్గంలో కొనసాగాలి ఉదాహరణకువేళ అతను చేసే పనులు చేద్దాం ముఖ్యంగా టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి తీసుకోవచ్చు మీరు కొన్ని కోట్ల రూపాయలు డబ్బులు దండేసి ఇంకెవడూ అడగడలే మమ్మల్ని ఈ ట్రాన్స్ఫర్లు మనం చేసేసి చేతులు డబ్బులు చేతుల నుండి డబ్బులు తీసుకొని మళ్ళీ మనమే ప్రభుత్వానికి వస్తామనే బొండి ధైర్యంతో కొన్ని వేల మంది టీచర్స్ దగ్గర డబ్బులు వసూలు చేసి కొన్ని కోట్ల రూపాయల వేల జీవితాలతో ఆడుకున్నారు మరి ఏమన్నా సిగ్గు ఎగు లేకుండా వాళ్ళ పిఏలను పెట్టి ఇతర బ్రోకర్లు పెట్టి ఆ డబ్బులు కలెక్ట్ చేసి ఇవాళ ఏవో తగుదినమ్మా అని నీచి కబురు చెప్పడం అనేది ఎంత నీచమైన పనో ఆయన ఒక పెద్ద మనిషిగా ఆయనకు అర్థం కావట్లేదు మరివేళ ఆ హోటల్ దగ్గర ఐదు లక్షలు ఆరు లక్షలు కూడా ట్రాన్స్ఫర్ వసూలు చేసి పాపం టీచర్స్ ఏమిటంటే ఎంతో దూరంలో ఉన్నాం చాలా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నాం కిందకు వస్తే ఏదైనా సుఖం ఉంటుందని చెప్పి ఎక్కడో అప్పో సపో చేసి ఆ డబ్బులు ఇస్తే నిమ్మకం నీరినట్లు వాళ్ళు వెళ్ళి ఆ మీడియా కానీ డబ్బులు వసూలు చేసిన పెద్ద మనుషులు అడిగితే మేమేం చేస్తాం ప్రభుత్వం లేదు కదా అని చెప్పడం ఎంత సిగ్గు నిజంగా నీకు సిగ్గు ఎక్కువ ఉంటే అటువంటి అమాయక దగ్గర డబ్బులు అని కూడా రిటర్న్ చేయాలి వెంటనే ప్రభుత్వం వస్తుందని చెప్పి మళ్ళీ కూడా కలెక్ట్ చేయడం అనేది ఎంత మూర్ఖత్వమో ఎప్పుడు కూడా ఒక అర్థం కాదు ఆయన చేసిన పనులు అన్ని నీకు ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి మున్సిపల్ మంత్రిగా పనిచేసినప్పుడు టీటీఆర్ కుంభకోణం వాళ్ళు ఏదైతే ఎంఈవీ బిల్డర్స్ ఉన్నారో అప్పుడు ఎంపీగా ఉంటూ ఆయన ఈయన అందరూ కలిపి సుమారు కొన్ని వేల కోట్ల రూపాయలు టీడీఆర్లు ఈసారి అందరూ కలిపి ఈ టీడీఆర్లు కొట్టేశారు కొన్ని ఇంకా పడ్డాన్ని ప్రయత్నం చేస్తే ప్రజలు ఈ తీర్పు వల్ల సరైన తీర్పు వలన అవి ఆగాయి మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని ఏదైతే ఈ వ్యవహారాలు ఈ భూముల వ్యవహారాలు ఉన్నాయో వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి ఈ టీడీఆర్ల మీద కూడా ఎంక్వైరీ చేసి విచారణ జరిపి చర్య తీసుకోవాలి అలా పెద్ద మనిషి మనం ఏదో షిఫ్ట్ వేసామని చెప్తున్నాడు మనం షిఫ్ట్ చేసాం సరే సరే తెలుగుదేశం పార్టీ అధికారంలో షిఫ్ట్ వేసింది కొంతమంది మీద ఎఫ్ఐఆర్ కట్టారు సొంతంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద ఎఫ్ఐఆర్ కట్టిన సంఘటన మేము తీసుకున్నాం మరి మీ మంత్రుల మీద కానీ మీ ఎమ్మెల్యేల మీద కానీ మీరు ఏమైనా సిఫ్ట్ వేసారు మీరు ఏమైనా చర్య తీసుకున్నారా ఆ సిఫ్ట్ సంగతి మీరు వచ్చే పోయారు ఇప్పుడు నీకు మళ్ళీ తెలివి వచ్చినట్టుంది ఇప్పుడు ఏదో పేపర్లో మాట్లాడుతున్నాడు శిక్షణ సంగతి ఇప్పుడు నేను అసలు ఇదంతా కాకుండా మా ప్రభుత్వాన్ని ఏదైతే ప్రభుత్వాన్ని ఆడిపోయారో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి సుబ్బారెడ్డి సత్యబాబు ఈ ఎంఈబి తర్వాత జీబీ ఈ తదితర దొంగలందరినీ కూడా మనం సిట్టేసి ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే వీళ్ళు చేసిన కుంభకోణాలు బహుశా గతంలో కానీ ముందు కూడా చేయబోయే అంత వ్యవహారాల కూడా ఎవరికి ధైర్యం కూడా సరిపోదు తెలియదు కూడా తెలియదు దొంగలు అంత దొంగలు ఎలా చేయాలో మనం పని కూడా చేయాలంటే దొంగ పని తెచ్చుకోవాలి అటువంటి నాలెడ్జ్ ఉన్న దొంగలందరూ కూడా ఈ పనులు చేశారు కాబట్టి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం మా పెద్దలు వెంటనే వేరు మీద కూడా ఒక సిట్టు వేసి ఈ భూ వ్యవహారం మీద అన్నిటి మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం మరి వాళ్ళే అధికారంలో ఉన్నప్పుడు మీకు తెలిసి విశాఖపట్నం పోర్ట్ లో ఒక కంటైనర్ ద్వారా డ్రగ్స్ తెప్పించి అది కనీసం పోలీసులు కూడా దాని దరిదాపులో రాకుండా వీళ్ళు నియంత్రించి ఆ మందులు మాయం చేసి కంటైనర్ లో ఏమీ లేదు అందులో ఏదో ఉంటుంది చెప్తా ఉంది జూదు ఉంది అని చెప్పి అబద్ధాలు ఆడి ఆ కేసు తప్పించుకున్నారు అది తీరా ఇవాళ నిన్న ప్రసవ చూసాం సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్స్ అని చెప్పి కంపెనీ అని చెప్పి కంటైనర్ చెప్పినారు ఎవరు కంపెనీ కంటైనర్ అయినా నువ్వు దోచుకునే దమ్ మీకుంది మీరు లాక్కునే దమ్ము మీకు ఉంది భూములు లాక్కున్నారు ఈ కంటైనర్ అందాక